Start ready. ఏం కాదు ఏం కాదు, వచ్చేసి. ఓకే అక్క ఫస్ట్ వచ్చేసింది, నువ్వు సెకండ్. ఏం కాదు, నువ్వు చిన్న కదా. Okay very good.
నాకు అయ్యరా.
Oh very good very good. వచ్చేసి వచ్చేసాయి. మళ్ళీ ఎందుకు ఆగి నువ్వు? ఓ ఫాస్ట్ మంచిగా. రెడీ. అట్లా అమ్మ బానే సూపర్. ఓకే రాలే, మళ్ళీ వెనక ఊరు వెనక ఊరు. స్టార్ట్.
నాకి నాకి నాకి
మళ్ళీ నువ్వు నువ్వే రానన్నా. First start. Correct jump కావాలి. జంప్ జంప్ లే మంచిగా
నీది దారి నీది.
ఇక్కడ జంప్ కావాలి. నెక్స్ట్ మళ్ళీ బాల్ తీసి నెక్స్ట్ క్రాస్లో పెట్టుకోవాలి. చేతి కింద అనకుండా పెట్టనే ట్రై చేయాలి.
మమ్మీ
దాంట్లో వేయాలి. Okay done, success. Jump కావాలి దీంట్లో, జంప్ కావాలి. రా. ఏయ్ ఏయ్ start. Okay success. Start ready start. ఏయ్ వేయాలి. ఏయ్ ఏయ్ అయ్యో మిస్ అయింది. ఓ ఏయ్.